ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసిన వినియోగదారులందరికీ అందుబాటులో ఇసుక లభ్యత అవుతుందని, ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు పారదర్శకంగా ఇసుకను సరఫరా చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. ఇసుక లభ్యతపై జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదివారం కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అక్టోబర్ పదహారు నుండి ఇసుక అందరికీ అందుబాటులో ఉంచడం జరుగుతుందన్నారు. జిల్లాలో తొమ్మిది డిస్టిలేషన్ పాయింట్లో బోట్స్ మ్యాన్ సొసైటీల ద్వారా ఇసుక తవ్వకాలు ప్రారంభించడం జరిగిందన్నారు. పెండ్యాల, పందలపర్రు ర్యాంపులో ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నుల వరకు ఇసుక అందుబాటులో ఉంచామన్నారు. ప్రతిరోజు మూడు నుంచి నాలుగు జిల్లాలకు ఇసుక లభ్యతను బట్టి సరఫరా చేస్తున్నామని తెలిపారు. సోమవారం నుంచి వారం రోజుల కోసం అరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ఇసుక లభ్యత అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. పాత్రికేయులు సమావేశంలో పాల్గొన్న జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, అదనపు S P A V Subbaraju, mines assistant director D Phanibhushan రెడ్డిలు పాల్గొన్నారు.
పట్టా ల్యాండ్స్ ఎక్స్కవేషన్ కాస్ట్ పిలవగానే వచ్చినందుకు thank you very much, Sunday అయినా కూడా. ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి కారణం, మనకి శాండ్ రీచెస్ స్టార్ట్ అయినా కొందరికి ఇంకా శాండ్ ఎలా అవైలబుల్గా ఉంటుంది, అదర్వైజ్ దాన్ని తీసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి అనే దాని మీద కొంత డౌట్స్ అనేది పబ్లిక్ ఎక్స్ప్రెస్ చేయడం జరుగుతుంది. దాన్ని క్లారిఫై చేయడానికి, అట్లానే మనకి ఏ ఏ వెన్యూస్ ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఎవరికి అప్రోచ్ అవ్వాలి అని చెప్పడానికి ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిన విషయమే, మనము అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు కూడా శాండ్ రీచెస్ అనేది మనం స్టార్ట్ చేయకూడదు, because it is like rainy season. October fifteenth తర్వాత మనకి శాండ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో కూడా మనకి భవన కార్మికుల దృష్ట్యా కానీ లేకపోతే హౌస్ కన్స్ట్రక్షన్ దృష్ట్యా కానీ కొంత శాండ్ని మనం గతంలో ఏజెన్సీ ద్వారా సీజ్ చేసిన శాండ్, అలానే మనకి డ్యామ్ డీసిల్టేషన్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. సో ధవళేశ్వరంలో వాళ్ళు వాటర్ స్టోరేజ్ని పెంచడానికి వాళ్ళు డీసిల్టేషన్ చేస్తూ ఉంటారు. It's a pro engineering process. దాంట్లో భాగంగా వచ్చిన శాండ్ని కూడా మనం టెస్ట్ చేసి ప్రజలకి మనం సరఫరా చేయడానికి పెట్టడం జరిగింది. అలా చూసుకుంటే ఇప్పుడు మన దగ్గర స్టాక్ యార్డ్స్ మనందరికీ బాగా తెలిసిన పెండ్యాల అండ్ పందరపర్లోనే మనకి ఆల్మోస్ట్ క్వాంటిటీ అనేది thirteen three almost thirty four thousand వరకు మనకి క్వాంటిటీ ఉంది. చాలా వరకు మనకి పెండ్యాల పందలపర్రు నుంచే మనం త్రీ ఫోర్ డిస్ట్రిక్ట్స్కి సరఫరా చేయడం జరిగింది. అలానే మనకి డ్యామ్లో ఏదైతే వాళ్ళు డీసిల్టేషన్ స్టార్ట్ చేశారో అది మనకి నైన్ పాయింట్స్లో మన బోట్స్మెన్ సొసైటీ ద్వారా అన్ని పాయింట్స్లో కూడా స్టార్ట్ అయినాయి. అది కొవ్వూరు వైపు స్టార్ట్ అయింది, ఇక్కడ కూడా స్టార్ట్ అయింది. ఇంకా కొందరు బోట్స్మెన్ సొసైటీ మేము చేస్తాము అని ముందుకు వస్తున్నారు. వాళ్ళది కూడా వెరిఫికేషన్ చేసుకొని ఇంకా ఎక్కువ శాండ్ బయటకు తీయడానికి ఇంకా బోట్స్మెన్ సొసైటీస్ని మనం ఎంగేజ్ చేయడం కూడా జరుగుతుంది. అయితే శాండ్ ఆపరేషన్స్ చాలా ట్రాన్స్పరెంట్గా జరగాలి అనే ఉద్దేశంతో మనకి ముందు అయితే మనం ఏదైతే న్యూ శాండ్ పాలసీ స్టార్ట్ అయినప్పుడు ఆఫ్లైన్ చేసాం, కానీ గత ఫైవ్ డేస్గా కంప్లీట్గా ఆన్లైన్లోనే జరుగుతుంది. సో ఆన్లైన్లో మనకి ఇండివిజువల్ ఆర్డర్స్ ఉన్నాయి, అలానే బల్క్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. సో ఇండివిజువల్ ఆర్డర్స్ అన్నీ కూడా కంప్లీట్గా మనం స్ట్రీమ్ లైన్ చేసుకోగలిగాం. ఇండివిజువల్గా బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మన క్వాంటిటీ ఎంతైతే రీచ్ వైజ్ మనం చూపిస్తున్నామో, అంటే పెర్ డే మనకి క్వాంటిటీ ఎంత ఎక్స్కవేట్ చేయగలం అనేది చూపిస్తుంటే దానికి ఎవ్రీ డే ఆర్డర్స్ కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో మనకి ఒక శాండ్ పాయింట్లో మనం ఒక వన్ థౌసండ్, కొన్ని శాండ్ పాయింట్లో ఫైవ్ హండ్రెడ్ ఇలాంటి వేరియేషన్స్ లాస్ట్ వీక్ వరకు ఉండేవి. కానీ మండే నుంచి మనం ఒక వీక్కి అంటే వన్ వీక్కి మనం almost sixty five thousand M Ts అనేది అవైలబుల్గా పెట్టడం అనేది జరుగుతుంది. సో ప్రతిరోజు కూడా పదమూడు వేలకి పైచులకి శాండ్ బుక్ చేసుకునే అవకాశం అనేది పబ్లిక్కి అందుబాటులో ఉంచడం జరిగింది. ఇలా బుక్ చేసుకునే శాండ్ కాస్ట్ అనేది అంటే మనకి డీసిల్టేషన్ పాయింట్లో శాండ్ కాస్ట్ అనేది మూడు వందల నలభై ఐదు రూపాయలు. ఇది శాండ్ మనం ఉచితంగా ఇచ్చినప్పటికీ శాండ్ ఎక్స్కవేట్ చేయడానికి మనకి బోట్స్మెన్ సొసైటీకే మనము టూ హండ్రెడ్ రూపీస్ ఇవ్వాల్సి ఉంటుంది. అదే మేము మరలా మరలా స్ట్రెస్ చేసి చెప్తున్నాం, పబ్లిక్ అందరూ కూడా శాండ్ ఫ్రీ అంటున్నారు కదా, మాకు బిల్లులో ఇది ఎందుకు వస్తుంది అంటున్నాం. That is sand operational cost. Sand డైరెక్ట్గా మనకి తీసేసుకోవడానికి రాదు, వాటర్లోంచి డీ బోట్స్మెన్ సొసైటీ తీయాలి కాబట్టి వాళ్ళు మనము ఒక టన్నుకి వాళ్ళకి కొంత అమౌంట్ ఇవ్వాలి. తర్వాత శాండ్ అనేది ఒక మైన్ కాబట్టి జిఎస్టీ మనం పే చేయాలి, జిఎస్టీకి సంబంధించింది. అలానే మనకి అక్కడ బాటలు వేసుకోవాల్సి వస్తుంది, బాటలు తర్వాత అక్కడ మేనేజ్మెంట్కి కావాల్సిన అడ్మిన్ కాస్ట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. ఇది తప్ప అలానే అది మైన్స్ సంబంధించింది కాబట్టి లోకల్ బాడీస్ ఏవైతే ఉంటాయో స్టాట్యూటరీగా ఆ లోకల్ బాడీకి వెళ్ళాల్సిన షేర్ వెళ్ళాలి, అంతే తప్ప మనకి గవర్నమెంట్కి శాండ్ నుంచి ఎటువంటి ఆదాయం కూడా లేదు. గవర్నమెంట్ అకౌంట్కి మనం ఏమీ వెళ్ళట్లేదు. They are all like statutory deductions while handling mines. అలా చేసుకునేటప్పుడు మనం three hundred forty five rupees గతంలో మీరు చూసుకుంటే అది మనము ఫోర్ ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేసుకొని అలా మనకు శాండ్ ఎక్స్కవేషన్ పెరుగుతున్న కొలది తగ్గించుకుంటూ అయింది. ఇప్పుడు ఆపరేషనల్ కాస్ట్ చూసుకుంటే only three hundred forty five ఉంది. అలానే మనకి ఏవైతే స్టాక్ పాయింట్స్ ఉన్నాయో అందులోనైతే మనం ఇప్పటికీ కూడా టూ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్కి మనము పంపిణీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మనకి ఓపెన్ స్టాక్ యార్డ్స్ కూడా రాబోతున్నాయి. అది బహుశా మనకి tomorrow we are going to call for the tenders. అది మనకి ఏదైతే గోదావరిలో ఉంటుందో ఓపెన్గా తీసుకుంటాం. ఆ శాండ్ కాస్ట్ అనేది ఇంకా తగ్గుతుంది. అది ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ టెన్ రూపీస్కి శాండ్ ఆపరేషన్స్ ఒక్కొక్క ఎంటీకి టూ హండ్రెడ్ టెన్ రూపీస్ అవుతుంది. కాబట్టి ఆ ఆపరేషన్ కాస్ట్ కూడా ఇప్పుడు మనము operational cost two hundred fifty seven కన్నా ఇంకా ఒక ఫార్టీ రూపీస్ తగ్గబోతుంది.
అందరికీ నమస్కారం అండి. సో పిలవగానే వచ్చినందుకు thank you very much, Sunday అయినా కూడా. ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి కారణం, మనకి శాండ్ రీచెస్ స్టార్ట్ అయినా కొందరికి ఇంకా శాండ్ ఎలా అవైలబుల్గా ఉంటుంది, అదర్వైజ్ దాన్ని తీసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి అనే దాని మీద కొంత డౌట్స్ అనేది పబ్లిక్ ఎక్స్ప్రెస్ చేయడం జరుగుతుంది. దాన్ని క్లారిఫై చేయడానికి, అట్లానే మనకి ఏ ఏ వెన్యూస్ ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఎవరికి అప్రోచ్ అవ్వాలి అని చెప్పడానికి ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, మనము అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు కూడా శాండ్ రీచెస్ అనేది మనం స్టార్ట్ చేయకూడదు, because it is like rainy season. October fifteenth తర్వాత మనకి శాండ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో కూడా మనకి భవన కార్మికుల దృష్ట్యా కానీ లేకపోతే హౌస్ కన్స్ట్రక్షన్ దృష్ట్యా కానీ కొంత శాండ్ని మనం గతంలో ఏజెన్సీ ద్వారా సీజ్ చేసిన శాండ్, అలానే మనకి డ్యామ్ డీసిల్టేషన్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. సో ధవళేశ్వరంలో వాళ్ళు వాటర్ స్టోరేజ్ని పెంచడానికి వాళ్ళు డీసిల్టేషన్ చేస్తూ ఉంటారు. It's a pro engineering process. దాంట్లో భాగంగా వచ్చిన శాండ్ని కూడా మనం టెస్ట్ చేసి ప్రజలకి మనం సరఫరా చేయడానికి పెట్టడం జరిగింది. అలా చూసుకుంటే ఇప్పుడు మన దగ్గర స్టాక్ యార్డ్స్ మనందరికీ బాగా తెలిసిన పెండ్యాల అండ్ పందలపర్రులోనే మనకి ఆల్మోస్ట్ క్వాంటిటీ అనేది thirteen three almost thirty four thousand వరకు మనకి క్వాంటిటీ ఉంది. చాలా వరకు మనకి పెండ్యాల పందలపర్రు నుంచే మనం త్రీ ఫోర్ డిస్ట్రిక్ట్స్కి సరఫరా చేయడం జరిగింది. అలానే మనకి డ్యామ్లో ఏదైతే వాళ్ళు డీసిల్టేషన్ స్టార్ట్ చేశారో అది మనకి నైన్ పాయింట్స్లో మన బోట్స్మెన్ సొసైటీ ద్వారా అన్ని పాయింట్స్లో కూడా స్టార్ట్ అయింది. అది కొవ్వూరు వైపు స్టార్ట్ అయింది, ఇక్కడ కూడా స్టార్ట్ అయింది. ఇంకా కొందరు బోట్స్మెన్ సొసైటీ మేము చేస్తాము అని ముందుకు వస్తున్నారు. వాళ్ళది కూడా వెరిఫికేషన్ చేసుకొని ఇంకా ఎక్కువ శాండ్ బయటకు తీయడానికి ఇంకా బోట్స్మెన్ సొసైటీస్ని మనం ఎంగేజ్ చేయడం కూడా జరుగుతుంది. అయితే శాండ్ ఆపరేషన్స్ చాలా ట్రాన్స్పరెంట్గా జరగాలి అనే ఉద్దేశంతో మనకి ముందు అయితే మనం ఏదైతే న్యూ శాండ్ పాలసీ స్టార్ట్ అయినప్పుడు ఆఫ్లైన్ చేసాం, కానీ గత ఫైవ్ డేస్గా కంప్లీట్గా ఆన్లైన్లోనే జరుగుతుంది. సో ఆన్లైన్లో మనకి ఇండివిజువల్ ఆర్డర్స్ ఉన్నాయి, అలానే బల్క్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. సో ఇండివిజువల్ ఆర్డర్స్ అన్నీ కూడా కంప్లీట్గా మనం స్ట్రీమ్ లైన్ చేసుకోగలిగాం. ఇండివిజువల్గా బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మన క్వాంటిటీ ఎంతైతే రీచ్ వైజ్ మనం చూపిస్తున్నామో, అంటే పెర్ డే మనకి క్వాంటిటీ ఎంత ఎక్స్కవేట్ చేయగలం అనేది చూపిస్తుంటే దానికి ఎవ్రీ డే ఆర్డర్స్ కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో మనకి ఒక శాండ్ పాయింట్లో మనం ఒక వన్ థౌసండ్, కొన్ని శాండ్ పాయింట్లో ఫైవ్ హండ్రెడ్ ఇలాంటి వేరియేషన్స్ లాస్ట్ వీక్ వరకు ఉండేవి. కానీ మండే నుంచి మనం ఒక వీక్కి అంటే వన్ వీక్కి మనం almost sixty five thousand M Ts అనేది అవైలబుల్గా పెట్టడం అనేది జరుగుతుంది. సో ప్రతిరోజు కూడా పదమూడు వేల పైచిలకి పబ్లిక్కి అందుబాటులో ఉంచడం జరిగింది. ఇలా బుక్ చేసుకునే శాండ్ కాస్ట్ అనేది అంటే మనకి డీసిల్టేషన్ పాయింట్లో శాండ్ కాస్ట్ అనేది మూడు వందల నలభై ఐదు రూపాయలు. ఇది శాండ్ మనం ఉచితంగా ఇచ్చినప్పటికీ శాండ్ ఎక్స్కవేట్ చేయడానికి మనకి బోట్స్మెన్ సొసైటీకే మనము టూ హండ్రెడ్ రూపీస్ ఇవ్వాల్సి ఉంటుంది. అదే మేము మరలా మరలా స్ట్రెస్ చేసి చెప్తున్నాం, పబ్లిక్ అందరూ కూడా శాండ్ ఫ్రీ అంటున్నారు కదా, మాకు బిల్లులో ఇది ఎందుకు వస్తుంది అంటున్నాం. That is sand operational cost, తీసేసుకోవడానికి రాదు. వాటర్లోంచి డీ బోట్స్మెన్ సొసైటీ తీయాలి కాబట్టి వాళ్ళు మనము ఒక టన్నుకి వాళ్ళకి కొంత అమౌంట్ ఇవ్వాలి. తర్వాత శాండ్ అనేది ఒక మైన్ కాబట్టి జిఎస్టీ మనం పే చేయాలి, జిఎస్టీకి సంబంధించింది. అలానే మనకి అక్కడ బాటలు వేసుకోవాల్సి వస్తుంది, బాటలు తర్వాత అక్కడ మేనేజ్మెంట్కి కావాల్సిన అడ్మిన్ కాస్ట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. ఇది తప్ప అలానే అది మైన్స్ సంబంధించింది కాబట్టి లోకల్ బాడీస్ ఏవైతే ఉంటాయో స్టాట్యూటరీగా ఆ లోకల్ బాడీకి వెళ్ళాల్సిన షేర్ వెళ్ళాలి, అంతే తప్ప మనకి గవర్నమెంట్కి శాండ్ నుంచి ఎటువంటి ఆదాయం కూడా లేదు. గవర్నమెంట్ అకౌంట్కి మనం ఏమీ వెళ్ళట్లేదు. They are all like statutory deductions while handling mines. మనం three hundred forty five rupees గతంలో మీరు చూసుకుంటే అది మనము ఫోర్ ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేసుకొని అలా మనకు శాండ్ ఎక్స్కవేషన్ పెరుగుతున్న కొలది తగ్గించుకుంటూ అయింది. ఇప్పుడు ఆపరేషనల్ కాస్ట్ చూసుకుంటే only three hundred forty five ఉంది. అలానే మనకి ఏవైతే స్టాక్ పాయింట్స్ ఉన్నాయో అందులోనైతే మనం ఇప్పటికీ కూడా టూ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్కి మనము పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఓపెన్ స్టాక్ యార్డ్స్ కూడా రాబోతున్నాయి. అది బహుశా మనకి tomorrow we are going to call for the tenders. అది మనకి ఏదైతే గోదావరిలో ఉంటుందో ఓపెన్గా తీసుకుంటాం, ఆ శాండ్ కాస్ట్ అనేది ఇంకా తగ్గుతుంది. అది ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ టెన్ రూపీస్కి శాండ్ ఆపరేషన్స్ ఒక్కొక్క ఎంటీకి టూ హండ్రెడ్ టెన్ రూపీస్ అవుతుంది కాబట్టి ఆ ఆపరేషన్ కాస్ట్ కూడా ఇప్పుడు మనము operational cost two hundred fifty seven కన్నా ఇంకా ఒక ఫార్టీ రూపీస్ తగ్గబోతుంది కమింగ్ వచ్చే ఒక అదొక పదిహేను రో పది రోజుల్లో మనకు అది కూడా అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడు ఈస్ట్ గోదావరితో కంపేర్ చేసుకుంటే మన అదర్ డిస్ట్రిక్ట్లో ఈస్ట్ గోదావరి కంపేర్ చేసుకుంటే మన బుకింగ్ ఆర్డర్స్ కూడా మనం ఎక్కువ చేయగలుగుతున్నాము. అట్లానే శాండ్ కూడా మనం చాలా ఎక్కువ సప్లై చేయగలుగుతున్నాం.
కానీ ఈస్ట్ గోదావరికి వచ్చిన ఒకే ఒక ప్రెషర్ పాయింట్ ఏంటంటే మనకి కృష్ణాతో కంపేర్ చేసుకుంటే కృష్ణాకి, గుంటూరుకి, ప్రకాశంకి, నెల్లూరుకి వాళ్ళందరికీ ఇండివిజువల్గా శాండ్ అవైలబిలిటీ అనేది ఉంది. బట్ ఈస్ట్ గోదావరిలో చూసుకుంటే ఈస్ట్ గోదావరి పక్కన ఉన్న కాకినాడకి అవైలబిలిటీ లేదు, అలానే మనకి అనకాపల్లికి అవైలబిలిటీగా లేదు, అలానే వెస్ట్ గోదావరికి కూడా అవైలబిలిటీగా లేదు. వీళ్ళందరికీ కూడా
ఆపరేషన్ కాస్ట్ కూడా ఇప్పుడు మనము operational cost two hundred fifty seven కన్నా ఇంకా ఒక ఫార్టీ రూపీస్ తగ్గబోతుంది కమింగ్ వచ్చే ఒక అదొక పదిహేను రో పది రోజుల్లో మనకు అది కూడా అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడు ఈస్ట్ గోదావరితో కంపేర్ చేసుకుంటే మన అదర్ డిస్ట్రిక్ట్లో ఈస్ట్ గోదావరి కంపేర్ చేసుకుంటే మన బుకింగ్ ఆర్డర్స్ కూడా మనం ఎక్కువ చేయగలుగుతున్నాము. అట్లానే శాండ్ కూడా మనం చాలా ఎక్కువ సప్లై చేయగలుగుతున్నాం. కానీ ఈస్ట్ గోదావరికి వచ్చిన ఒకే ఒక ప్రెషర్ పాయింట్ ఏంటంటే మనకి కృష్ణాతో కంపేర్ చేసుకుంటే కృష్ణాకి, గుంటూరుకి, ప్రకాశంకి, నెల్లూరుకి వాళ్ళందరికీ ఇండివిజువల్గా శాండ్ అవైలబిలిటీ అనేది ఉంది. బట్ ఈస్ట్ గోదావరిలో చూసుకుంటే ఈస్ట్ గోదావరి పక్కన ఉన్న కాకినాడకి అవైలబిలిటీ లేదు, అలానే మనకి అనకాపల్లికి అవైలబిలిటీగా లేదు, అలానే వెస్ట్ గోదావరికి కూడా అవైలబిలిటీగా లేదు. వీళ్ళందరికీ కూడా మన దగ్గర నుంచే కేటర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడున్న సెవెన్ పాయింట్స్లో చూసుకుంటే seven plus two nine points చూసుకుంటే ఆల్మోస్ట్ నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఎంటీస్ అనేది అందుబాటులోకి వస్తుంది. ప్రతిరోజు కూడా పదివేల నుంచి పదిహేను వేల వరకు అందుబాటులోకి వస్తుంది. ఈ వీక్ మేము పెట్టుకున్నది మా కెపాసిటీ ప్రకారం మేము అరవై ఐదు వేల ఎంటీస్ సప్లై చేయాలి అని అనుకుంటున్నాం రేపటి నుంచి నెక్స్ట్ సాటర్డే వరకు. అలానే మనము ఏవైతే పదిహేడు ఓపెన్ పాయింట్స్ని మేము ఐడెంటిఫై చేసామో అది కూడా మనకి అక్టోబర్ సిక్స్టీన్త్ నుంచి ఆపరేషన్లోకి వస్తుంది. ఆ క్వాంటిటీ చూసుకుంటే almost seven lakhs thirty two thousand వరకు వస్తుంది. సో ఇంత పెద్ద ఎత్తున శాండ్ ఎక్స్కవేట్ చేయబోతున్నాం కాబట్టి ఈ ఆపరేషనల్ కాస్ట్ కూడా వాటి వాటి పద్ధతుల ప్రకారం ఇంకా ముందు ముందు తగ్గబోతుంది. అలానే మనకి ఏదైతే IT architecture మనం పెట్టుకున్నామో ప్రతి సచివాలయంలో మీ సేవలో వాళ్ళు బుక్ చేసుకోవడానికి అది కూడా ఆల్మోస్ట్ స్ట్రీమ్ లైన్ అయిపోయింది. ప్రతి వాళ్ళకి కూడా మనము one day twenty four hours or forty eight అవర్స్లో మనం డెలివరీ చేయగలుగుతున్నాం. చాలా వరకు మన దగ్గర అయితే గవర్నమెంట్ వెహికల్స్ కంపారిటివ్లీ అదర్ డిస్ట్రిక్ట్స్తో కంపేర్ చేస్తే మన ట్రాన్స్పోర్టర్స్ కూడా మనకు సహకారం అందించడం వల్ల మనం గవర్నమెంట్ వెహికల్స్లోనే చాలా వరకు డెలివరీ కూడా చేయగలుగుతున్నాం. దాంతోపాటుగా బల్క్ కన్జ్యూమర్స్ కూడా మనం రెడీ చేసాం. బల్క్ కన్జ్యూమర్స్ ఆర్డర్స్ కూడా స్టేట్లోని మనకే almost one forty four orders వచ్చాయి. బల్క్ కన్జ్యూమర్ బుక్ చేసుకున్న వెంటనే అది మున్సిపల్ కమిషనర్ లాగిన్లోకి, అట్లానే రూరల్ అయితే తహసీల్దార్ లాగిన్లోకి వెళ్తుంది. వాళ్ళు వెరిఫై చేసుకున్నాక జేసీ లాగిన్లోకి రావడం జరుగుతుంది. సో అలా చేసుకొని మనం ఆల్మోస్ట్ ఫార్టీ సెవెన్ ఆర్డర్స్ వరకు మనం అప్రూవ్ చేసుకున్నాం. వాళ్ళకి కూడా ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే మనం డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్ అని ఒక టెన్ మెంబర్స్తో కంటిన్యూస్గా కలెక్టరేట్లో అది నడుస్తుంది.
సో ట్రాన్స్పోర్టర్స్ ఇష్యూస్ వచ్చినప్పుడు ట్రాన్స్పోర్టర్ అసోసియేషన్ నుంచి కొందరు సిబ్బందిని మనం అక్కడే పెట్టుకొని వాళ్ళ వెహికల్ రిజిస్ట్రేషన్లో కానీ, రిఫ్లెక్షన్స్లో కానీ, అదర్వైజ్ వాళ్ళు ఓల్డ్ రిజిస్ట్రేషన్ నెంబర్తో వస్తుందని ఏవైతే గ్రివెన్సెస్ చెప్పారో అవన్నీ కూడా లాస్ట్ వీక్ అంతా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని చేయడం జరిగింది. అలానే మనకి బల్క్ ఆర్డర్స్లో సాఫ్ట్వేర్లో ఏమైనా ఇష్యూస్ వస్తున్నాయి అనేటప్పుడు బల్క్ ఆర్డర్స్కి సంబంధించి మనకి ఎవరైతే ముఖ్యంగా క్రెడాయి రిప్రజెంటేటివ్స్, ఇండస్ట్రీ రిప్రజెంటేటివ్స్ ఉంటారో వాళ్ళని కూడా డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్లో పెట్టుకోవడం జరిగింది. వాళ్ళతో వాళ్ళకి సంబంధించిన IT architecture, because పేమెంట్స్లో gateway అనేది వాళ్ళ మొబైల్లో ఓపెన్ అవ్వాలి, అలాంటి ఇష్యూస్ కూడా రిజాల్వ్ చేసుకొని మనం అన్నీ స్ట్రీమ్ లైన్ చేసుకున్నాం. సో మండే నుంచి మరింత శాండ్ అనేది ఉంటుంది. దయచేసి అందరికీ మరొకసారి మరొకసారి చెప్పేది ఏంటంటే శాండ్కి సంబంధించి గవర్నమెంట్కి ఏ కాస్ట్ కూడా కలెక్ట్ చేయటం లేదు. శాండ్ని వెలికి తీయడానికి ఏదైతే మనకి ఆపరేషనల్ కాస్ట్ అవుతుందో దాన్ని మాత్రమే ఇండివిజువల్ పే చేస్తున్నారు. అందుకే మనం ఇంటర్మీడియట్ స్టాక్ పాయింట్స్ కానీ ఇవేమీ పెట్టట్లేదు. దీంతో పాటుగా ఇంకా ఫెసిలిటేట్ చేయడానికి మనకి ఏవైతే బిలో థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్స్ ఉంటాయో, చిన్న చిన్న స్ట్రీమ్స్ ఇలాంటి వాటన్నిటికీ వీళ్ళందరూ కూడా హౌసింగ్ పర్పస్ అంటే వాళ్ళు ఇండివిజువల్గా హౌసింగ్ కట్టుకోవడానికి కానీ రిపేర్స్ కానీ ఏమైనా చేసుకుంటే లోకల్గా ఉన్న పంచాయతీ ఆమోదంతో వాళ్ళు థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్లో తీసుకోవచ్చు. అలానే బుల్లక్ కార్డ్స్ కూడా ఫ్రీగా తీసుకువెళ్ళచ్చు. దీనితో పాటుగా పట్టా ల్యాండ్స్కి సంబంధించిన జీవో కూడా వచ్చింది. మన ఈ మధ్య కాలంలోనే శాండ్ కాస్టింగ్ అయిపోయి మనకి కొంత కాంపెన్సేషన్ కూడా అనౌన్స్ చేయడం అనేది జరిగింది ఈ మధ్యకాలంలో మనం ఫేస్ చేసిన హెవీ రైన్స్లో. సో దానికి సంబంధించి కూడా గవర్నమెంట్ నుంచి గైడ్ లైన్స్ వచ్చాయి. ఎవరు సొంతంగా ఉన్న భూముల్లో కానీ ఏదైనా ఇసుక మేటలు కానీ వేస్తే దగ్గరలో కానీ మనకి ఏమైనా డీసిల్టేషన్ పాయింట్ కానీ రీచ్ పాయింట్ కానీ లేనప్పుడు వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు దాన్ని సప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి కావాల్సిన పర్మిషన్స్ అన్నీ కూడా వాళ్ళు ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది మా డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్లోనే వాళ్ళు ట్రైన్ చేయడం జరుగుతుంది. Because వాళ్ళు కూడా ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్కి సంబంధించిన స్టాట్యూటరీ పర్మిషన్స్ తెచ్చుకోవాలి. అలా కాకుండా వాళ్ళు డీసిల్టేషన్ పాయింట్లోనే ఉంటుంటే అది మేము తీసుకొని వాళ్ళకి ఒక ఎంటీకి సిక్స్టీ రూపీస్ రెవెన్యూ అనేది మేము చెల్లించడం జరుగుతుంది. సో ఈ విధంగా కూడా మనకి చాలా వరకు గతంలో కంపేర్ చేసుకుంటే మనకు almost one forty to one fifty acres వరకు ఇలా పట్టా ల్యాండ్స్లో మ్యాట వేసేసి గుర్తించారు. సో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఇది కూడా again interventions of the individuals ఉండకూడదని వాళ్ళు కూడా శాండ్ యాప్లోనే అప్లై చేసుకోవడం ఈ ప్రొవిజన్స్ కూడా ఇవ్వబోతున్నాయి. సో ఇప్పుడున్న desiltation points, open reach points, అట్లానే ఇప్పుడు పట్టా ల్యాండ్స్ అని వచ్చేటప్పుడు మనకి అవసరమైన దానికన్నా